గియాల మా పొద్దుగాల బ్రేక్ఫాస్ట్ చూస్తున్నాను, మంచిగా బయటికి పోయినాం, ఆరామ్సే ఇక్కడ ఉన్నాం. అంటే మనం జర్నీ చేసే టైంలో ఇక టిఫిన్ తినే యాళ్ళ అవుతుంది, అందుకోసమనే మంచి జాగా చూసుకున్నాం. బండి అయితే ఆపినాం. ఇక దగ్గర పట్లకు రాండి. ఇక ఈడ బండి మీద పూరీలు, నా చేతినేమో మంచి చికెన్ కూర. చూసుతూనే నోరుతుందా? దిష్టి పెట్టకులు వీడియోలు తీసినప్పుడు అలా కడుపు నొత్తుంది నాకు. ఇక వెనకాలనేమో మంచి అరటిపళ్ళు పూరీలు గిట్ల తిన్నాక ఇక పూరీలు అయితే ఇంటి దగ్గరనే వేసేసినాము. కూర కూడా చికెన్ కూర వేసేసిన, మంచి అరటిపళ్ళు తీసుకున్నా. ఇక కథం తినుడైతే షురు చేసిన. అబ్బా ఎంత కమ్మగా ఉందో ఎరికేనా అనులా. ఇంత కొడితే రాత్రి అనిన పూరీలు, రాత్రి అనిన చికెన్ కూరనే కానీ ఎంత కమ్మ ఉందంటే గింత కూడా ఖరాబ్ కాకుండా మస్తుగా ఉన్నాయి. అంటే మనం చేసే పద్ధతి మంచిగా అట్లుంటుంది, మనం స్టోర్ చేసే పద్ధతి గట్లుంటుంది. ఎట్లా పడితే అట్లా పెడితే మంచిగా ఉంటాయా? ఉండయి. అందుకోసమనే ఈసారి ఈ టేస్ట్ను మనం మిస్ కావద్దు అనేసి ఇట్లా పూరీలు విత్ చికెన్ కర్రీ చేసిన వారెవ్వా ఎంత బాగుంది అంటులా. ఇన్ని రోజులు ఇంట్లో చేసిన చికెన్ కూర కూడా గంత కమ్మగా లేదులా. ఈ పోయే జర్నీ కోసం చేసిన చికెన్ కూర మాత్రం అబ్బా ఎంత బాగుందంటే, అమ్మ ఏందమ్మా గిన్ని పూరీలు చేసినావు, ఇంకిన్ని చాలా పూరీలు చేస్తే బాగుండు కదా అని మా పిల్లలు అయితే ఒకటే అడుగుడు. అరే నాకు తెలియలేదురా అంటే అస్సలే వింటలేరు. ఇక గిట్లా మనము పోయే దారిలో ఊకే ఆ హోటల్ ఈ హోటల్ ఆగి తింటూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ కాలం అట్లా లేదు కదా నుల్లా. ఇక అందుకోసమనే ఇంటి ఫుడ్ మనం మిస్ కావద్దు, మన ఆకలి కూడా తీరాలి కదా అనేసి ఇక పూరీలు చికెన్ కూర అయితే ప్రిపేర్ చేసేసినాం. మంచిగా బందోబస్తు ఉన్న జాగలు ఆగినాం, కడుపు నిండా తిన్నాం. సరే కానులా నాకు ఒక ఎప్పటికీ డౌట్, ఇంతకు మీరు లాంగ్ జర్నీ చేసినప్పుడు బువ్వ వండుకొని పోతారా కొనుక్కొని?